అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
టీటీడీలో తిష్ట వేసిన అన్యమత ఉద్యోగులపైన ఎట్టకేలకు తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు ప్రారంభించింది. ఈ మేరకు నూతన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రెండవ పాలక మండలి సమావేశంలో అన్యమత ఉద్యోగులను సాగనంపాలని ప్రతిపాదన ఆమోదం కూడా లభించింది. అయితే చట్టపరమైన చిక్కుల కారణంగా ఇప్పటిదాకా వాయిదా పడుతూ వస్తోంది. ప్రస్తుతానికైతే టీటీడీలో దాదాపు 40 మంది అన్యమతానికి చెందిన ఉద్యోగులు ఉన్నట్లుగా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. వీరు కాకుండా హిందువుల పేరుతో మరికొంతమంది కూడా పైకి హిందువులని చెప్పుకుంటూ కూడా అన్య మతాలు ఆచరించే వారిపైన కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టారు. దీనికి సంబంధించి టీటీడీ పంపిన ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఆ మేరకు తాజాగా రాష్ట్ర దేవాదాయ కార్యదర్శి నుంచి టీటీడీకి కూడా ఉత్తర్వులు రావడం కూడా జరిగింది. ఈ అన్యమత ఉద్యోగులకు సంబంధించి కూడా టీటీడీ ప్రధానంగా కొన్ని సూచనలు చేయడం జరిగింది. వారిని వీఆర్ఎస్ స్వచ్ఛంద పదవి విరమణ ద్వారా వాళ్లకు మిగిలిన సర్వీస్కి సంబంధించి జీతభత్యాలు మొత్తం చెల్లించి వారిని రిటైర్ చేయటం, లేదా వాళ్లకు కావాలంటే ఇతర ప్రభుత్వ సర్వీసుల్లో వాళ్ళని డిప్యుటేషన్ మీద పంపించే విధంగా కూడా ఈ రెండు ప్రతిపాదనలు కూడా టీటీడీ సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలోనే ఇలాంటి ప్రతిపాదనలు వచ్చినప్పటికీ కూడా అప్పట్లోనే కొంతమంది ఉద్యోగులు కోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే హిందువులు మాత్రమే దేవాలయాల్లో పనిచేయాలన్న నిబంధనకు ఏదైతే చట్టం రాకముందే కొంతమంది టీటీడీలో ఉద్యోగంలో చేరటం జరిగింది. అలా చాలామంది రిటైర్ అయినప్పటికీ కూడా ఇంకా 40 మంది ప్రస్తుతం ఉద్యోగులు ఇంకా సర్వీసులో ఉన్నట్లుగా తెలిసింది. వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉండడంతో టీటీడీ ఈ కీలకమైన ఈ రెండు ప్రతిపాదనలు వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా వీటిని అమలు చేసేందుకు టీటీడీ సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగానే ఉన్న నేపథ్యంలో మొత్తం ఈ 40 మంది ఉద్యోగులకు వీఆర్ఎస్ లేదా డిప్యుటేషన్ పైన ఇతర శాఖలకు పంపటం, ఇతర ప్రభుత్వ శాఖలకు పంపటం, దానిపైన కార్యాచరణ ఇప్పటికే సిద్ధమైంది. ప్రభుత్వ ఆమోద ముద్ర కూడా రావడంతో రాబోయే పాలక మండలిలో దీనిపైన కీలకమైన ఒక నిర్ణయం తీసుకునే దిశగా టీటీడీ అడుగులు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ప్రపంచ ప్రఖ్యాతంగా హైందవ క్షేత్రంగా పేరుగాంచిన తిరుమలలో తరచూ అన్యమతానికి సంబంధించిన వివాదాలు రావటం భక్తుల మనోభావాలకు ఇబ్బందికరంగా మారుతున్నాయని చెప్పచ్చు. టీటీడీలో ఉద్యోగం చేస్తూ శ్రీవారి హుండీలో వేసే భక్తులు వేసే ఆ నగదును జీతాలుగా తీసుకుంటూ కూడా కొంతమంది ఉద్యోగులు తరచూ చర్చిలకు వెళ్తుండటం, అలాగే తిరుమల తమ విధుల్లో ఉన్న సమయంలోనే ఇతర మతాలకు సంబంధించి వాళ్ళు ఆచార వ్యవహారాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో తరచూ కూడా ఈ అంశాలు మీడియాలోకి వస్తుండడం, అది భక్తుల మనోభావాలకు ఇబ్బందికరంగా మారుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికైనా ఈ అంశానికి ఫుల్ స్టాప్ పెట్టి హిందువుల మనోభావాలు కాపాడేలా, శ్రీవారి భక్తుల మనోభావాలు రక్షించేలా ఈ చర్యలు తీసుకోవాలని టీటీడీ ఎట్టకేలకు నిర్ణయించింది. కోర్టు పరమైన చిక్కులు కూడా లేకుండా పూర్తి సమగ్రంగా దీనిపైన ఒక నివేదిక తయారు చేసి అనుగుణంగా ముందుకు వెళ్ళాలని అధికారులు నిర్ణయించిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మరి ఇంతకాలం పెండింగ్లో ఉన్న, ఎప్పటి నుంచి కూడా భక్తులు ఎదురు చూస్తున్న ఈ అంశం ఇప్పటికైనా పరిష్కారం కావాలని చెప్పి అంతా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అన్యమత ఉద్యోగులను పూర్తిగా టీటీడీ నుంచి సాగనంపేలాగా పూర్తి స్థాయిలో ప్రస్తుతం చర్యలు అయితే చేపడుతున్నారు. నెక్స్ట్ పాలక మండలిలో ఆ మేరకు ఒక కీలకమైన నిర్ణయానికి అడుగులు పడే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే హిందువుల అన్యమత ఉద్యోగులు కాకుండా హిందూ ఉద్యోగులుగా ఏదైతే దేవస్థానంలో వాళ్ళు రిజిస్టర్ అయి ఉండి వాళ్ళు విధులు నిర్వహిస్తూ వాళ్ళు ఇతర మతాలను చాటుగా ఆచరించే కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళపైన కూడా ఏ విధంగా ముందుకు పోవాలి అనే దానిపైన ఒక ప్రత్యేకమైన కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. దీనికి ప్రకారం ఎప్పటికప్పుడు అనుమానిత ఆ ఉద్యోగులపైన కూడా విజిలెన్స్ ద్వారా నిఘా ఉంచి అలాంటి కార్యకలాపాలకు పాల్పడే వారిపైన చర్యలు తీసుకునేందుకు కూడా టీటీడీ సిద్ధం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అన్యమత ఉద్యోగులను టీటీడీ తొలగించేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో అటు భక్తుల నుంచి ఇటు హైందవ సంఘాల నుంచి కూడా పూర్తిగా సానుకూలం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది అన్యమత ఉద్యోగులపై టీటీడీ తాజాగా చేపట్టబోతున్న చర్యలపైన తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ జయప్రకాష్తో వర్మ, Manamtv, తిరుపతి.